నమస్తే అండి, నేను rajak. మనందరికీ తెలిసిందే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా ఈ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి అతి భయంకరమైన దెబ్బ తగలబోతోంది. అయితే ఈ వైసీపీ నాయకులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నోరు జారినటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేయదు. చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో? లేదని మీకు పదిసార్లు చెప్పలేదా? కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా?
ఈరోజు మీ అందరితో కూడా ఒక రెండు నిమిషాలు దాని గురించి చెబుతా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది.
వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ధర్మాన కృష్ణ ప్రసాద్ ధర్మాన కృష్ణ ప్రసాదరావు ఆయన మాట్లాడుతూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మేమేమీ చట్టం చేయలేదని చెప్పేసి ఈయన మాట్లాడగా, జగన్మోహన్ రెడ్డి మాత్రం నేనే చట్టాన్ని తీసుకొచ్చానని చెప్పేసి చెప్పినటువంటి వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళ రెండు నరకల ధోరణి, అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి విధానం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా రాష్ట్రంలో ప్రజలపై ప్రజలకు జరుగు జరగబోతున్నటువంటి అన్యాయం, వీటన్నిటికి సంబంధించి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని అడ్డుకట్ట వేయడానికి మళ్ళా గుల్లాలు పడుతున్నటువంటి వైసీపీ నాయకులు, ధర్మాన కృష్ణదాస్ ఏమో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము తీసుకురాలేదని చెప్పగా, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేమే తీసుకొచ్చామని చెప్పేసి స్పష్టంగా ప్రజల ముందు మైక్ తీసుకొని చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఐఏఎస్గా పనిచేసినటువంటి పివి రమేష్ గారు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారని చెప్పేసి బహిరంగంగా చెప్పడంతో ఇది మరోసారి చర్చకు వచ్చినటువంటి పరిస్థితి.